B B nine Telugu media YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
జోహార్ చాకలి ఐలమ్మ గారికి, జోహార్ చాకలి ఐలమ్మ గారికి. సాధిద్దాం చాకలి ఐలమ్మ గారి ఆశయాలను. జోహార్ చాకలి ఐలమ్మ గారికి. సాధిద్దాం చాకలి ఐలమ్మ గారి ఆశయాలను. సాధిద్దాం చాకలి ఐలమ్మ గారి ఆశయాలను.
భూమి కొరకు, భుక్తి కొరకు, తెలంగాణ విముక్తి కొరకు మరి మట్టి మనుషులు సాగించినటువంటి పోరాటం ఆనాడు తెలంగాణలో నైజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొనసాగించడం జరిగింది. ఆ పోరాట ఫలితంగానే మరి పెద్ద ఎత్తున భూస్వాములు కావచ్చు, నైజాం ప్రభుత్వం, రజాకారులు వెనుదిరిగి పారిపోయే పరిస్థితి ఆ రోజు కలిగింది. మరి ఆ పోరాట వారసత్వాన్ని కొనసాగించే దిశగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు సిరిసిల్లలో మరి చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ పోరాటాన్ని ప్రారంభ ఏ వారోత్సవాలు ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఈ రోజు చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా మేము ప్రజలందరికీ పిలుపునిస్తా ఉన్నాం. మరి అందరూ తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాల్లో పాల్గొనాలి. మరి రాబోయే తరానికి తెలంగాణ సాయుధ పోరాట ఏదైతే అప్పుడు జరిగినటువంటి పోరాటాలను అవన్నీ ముందుకు తీసుకొచ్చి ఇప్పుడున్న యువతకు తెలియజేయాలని సందర్భం తెలియ తెలపాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. మరి సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ వారోత్సవాలు వారం రోజుల పాటు జరుగుతాయి. అది అందులో భాగంగా పదమూడు నాడు సిరిసిల్ల పట్టణంలో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ, ఆ తర్వాత పదిహేను నాడు సభ, ఇవన్నీ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున బుక్లెట్స్ కూడా ప్రచురించి ప్రజలకు పంచడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మరి ఈ రోజు చూసినట్టయితే బీజేపీ ప్రభుత్వం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని వైక్ర వక్రీకరించి మరి ఆనాడు కమ్యూనిస్టులు ఎర్ర జెండా ఆధ్వర్యంలో కమ్యూనిస్టులు సాగిన పోరాట ఫలితంగానే మరి దొరలు, రజాకారులు, నైజాం ప్రభుత్వం మొత్తం ఆ తెల భారతదేశంలో విలీనమైన పరిస్థితి అప్పుడు ఆ పోరాట ఫలితంగా జరిగింది. దాన్ని వక్రించి మరి దాన్ని తెలంగాణ విమోచన దిన దినోత్సవం దిశగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం మరి ఇండియన్ గవర్నమెంట్ చేయబట్టే అప్పుడు ఉన్న పటేల్ సారథ్యంలో జరిగినట్టు ఏదైతే మిలిటరీ దాడుల వల్లనే మరి నైజాం సర్కారు తలొగ్గిందనే లెక్క తప్పుడు ప్రచారాన్ని దాన్ని హిందూ ముస్లిం పోరాటం దిశగా తీసుకుపోవడం జరుగుతూ ఉంది. అది మొత్తాన్ని అయితే తెలంగాణ సాయుధ పోరాటాన్ని వర్తించిన దిశగా ఈరోజు బీజేపీ ప్రయత్నాన్ని మేము ఖండిస్తా ఉన్నాం. కాబట్టి ఆ వారసత్వాన్ని కొనసాగించాలి. అదేవిధంగా అప్పుడున్నటువంటి తెలంగాణ సాయుధ పోరాట వారసుల ఆశయాలు ముందుకు తీసుకుపోయే విధంగా ఈరోజు సిపిఎం పార్టీ మొత్తం ఆ భుజాన్ని.
చేసుకొని ముందుకు పోతా ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఆ తెలంగాణ సాయుధ పోరాట పోరాటాలనే వారసత్వాన్ని మనం కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఆ పోరాట ఫలితంగానే ఈ రోజు తెలంగాణ విముక్తి విముక్తి అయి మరి అందరికీ స్వేచ్ఛా జీవులు ఉన్నారంటే ఆనాడు కమ్యూనిస్టులు సాగిన పోరాట ఫలితం అనే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.